విజ్ఞాన్ గారు, మొన్న దేవరా సక్సెస్ మీట్ అప్పుడు అనుకుంటా, అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ ఆర్ట్స్ ఇప్పుడు ఈ స్టేజ్కి బతకడానికి కారణం హరి అనే ఒక పేరు పెట్టి ప్రస్తావన చేశారు. హరి అంటే ఎవరు విజ్ఞాన్ గారు?
కోసరాజు హరికృష్ణ.
అంటే ఎవరు?
ఆయన యాక్చువల్గా ఒక ఆర్టిస్ట్.
ఓకే.
తర్వాత ఎన్టీఆర్ ఆర్ట్స్లో చేరిన తర్వాత ప్రొడక్షన్ కంట్రోలింగ్ అంతా తన చేతిలో ఉండి మొత్తం ముందు వెనుకుండి చూసుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా వర్క్ అంతా ఇంకొకరు చూసుకున్నట్టు, పేరు నాదే దగ్గరుండి. ఇప్పుడు మన ఎన్టీఆర్ ఆర్ట్స్ కళ్యాణ్ రామ్ కూడా తను ఒక హీరో. ఓవైపు తను హీరోగా చేస్తూనే ఈ ప్రొడక్షన్ మేనేజ్ చేసుకోవాలి. సో తను చేసే పనిని ఇంకో అబ్బాయికి అప్పచెప్పి బాధ్యతాయుతంగా చేయిస్తున్నాడు. తన ప్రొడక్షన్ అంతా తన చేతుల్లోనే ఉంది. సో ఇకేంటంటే గతంలో ఉన్న న్యూస్, వైరల్ అవుతున్న న్యూస్, తన వల్ల ఫ్యాన్స్కి ఏదో ఇబ్బంది ఉంది అంటే ఏదైనా మా ఈవెంట్ అప్పుడు పాసెస్ ఇవ్వడంలో కానీ, ఇంకేదైనా కార్యాలు చేయాలన్నా కలవాలన్నా ఇతను యాక్సెప్ట్ చేస్తేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి అన్నట్టుగా ఒకటి ఉంది. మనం మేనేజర్లను పెట్టుకునేది కూడా అందుకే, రిసెప్షన్ని పెట్టుకునేది కూడా అందుకే కదా. ఫర్ ఎగ్జాంపుల్ నీకు డైరెక్ట్గా లోపల రాలేవు, రిసెప్షనిస్ట్ దగ్గర నీ ఇదేదో చెప్పుకుంటావు, ఇట్లా మార్కెటింగ్ మేనేజర్ని కలవాలనుకుంటున్నానండి.
అవును.
ఆ రిసెప్షన్ మార్కెటింగ్ మేనేజర్ కాల్ చేసి మీకోసం ఎవడో వచ్చాడండి, లేదు లేదు నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను, అనుకోకుండా వచ్చారు తను, సాయంత్రం రమ్మని చెప్పు. సార్ మీరు సాయంత్రం వస్తారు, లేదు లేదు నేను ఎక్కడి నుంచో వచ్చాను, నేను ఇప్పుడే కలవాలి. ఈయనకి సార్ ఎక్కడి నుంచో వచ్చారంటే ఇప్పుడే కలవాలంట, లేదు నేను ఆల్రెడీ ఒక వర్క్లో ఎంగేజ్ అయ్యి ఉన్నా, నా వల్ల కాదు. ఇట్లాంటివి మాట్లాడుకోవడానికే మధ్యలో వాళ్ళు ఉంటారు. ఇవి అవతల వాళ్ళు అర్థం చేసుకుంటే గొడవలు అవ్వవు, అర్థం చేసుకున్నప్పుడే గొడవలు అవుతాయి. సో మేము ఇంతకుముందు అదే కళ్యాణ్ రామ్ గారే అక్కడ ఉంటే మేము డైరెక్ట్గా తలుపులు తనుకుంటూ కూడా వెళ్ళేవాళ్ళం, నువ్వు వచ్చి మాకు ఏమీ చేయట్లేదు అన్నట్టుగా ఫ్యాన్స్ హట్ అయ్యారు అన్నట్టుగా వార్త వచ్చింది. ఇది ఎంతవరకు నిజమో కాదో మనకు తెలియదు. సో ఆ వార్త వైరల్ అవుతుంది కాబట్టి ఎంత కాదనుకున్నా తన ఫ్యాన్స్కి మీద ఒక చిన్న ఇది ఉంది కాబట్టి ఎన్టీఆర్ గారు రెండు మెట్లు దిగొచ్చి ఎవరు ఏమనుకున్నా ఏమనుకోకపోయినా హరియే మొత్తం ఎన్టీఆర్ ఆర్ట్స్కి కర్త కర్మ క్రియ అంతే, మీరు అనవసరంగా ఇబ్బంది పడొద్దు, మీకు ఏమన్నా ఉంటే ఆయనకు చెప్పుకోండి, చెప్పుకోలేని పరిస్థితులు ఉంటే చెప్పుకోకండి, అంతేగాని ఆయన్ని డిస్టర్బ్ చేయకండి అని చెప్పుకున్నాడు అంతే. నువ్వెవరు, నువ్వెందుకున్నావు ఇక్కడ, ఇది మా కళ్యాణ్ అన్నది, ఎన్టీఆర్ ఆర్ట్స్ మా వాళ్ళది, మధ్యలో నీకేంటి సంబంధం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా, దయచేసి ఇవేం పెట్టుకోకండి అని చెప్పాడు అంతే.
అవును. విజ్ఞాన్, ఇదేనా రీజన్ లేకపోతే ఇంకో వర్షన్ ఏమైనా ఉందా? ఏదైతే బాలకృష్ణ గారికి ఏదైనా ఒక ఫంక్షన్ అప్పుడు, ఫైమా అవార్డ్స్ అప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారి తర్వాత వారసుడు మీరే, మీ తర్వాత వారసుడు ఇంకెవరంటే నా తర్వాత నా బిడ్డ కానీ నా మనవడు కానీ అన్నట్టుగా బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. వేరేస్ మనం ఎన్టీఆర్ గారి పేరు కానీ కళ్యాణ్ రామ్ గారి పేరు కానీ ఇంకెవరి పేరు ప్రస్తావన తీసుకురాలని పరిస్థితి. ఈ రెండు జూనియర్ ఎన్టీఆర్ గారు ఫస్ట్ బాలకృష్ణ గారు చెప్పిన దాన్ని బట్టి, దాని తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పి ఈ రెండు కంపేర్ చేసుకుంటూ వీడియోస్ అనేది సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. ఈ రెండిట్లో ఏది నిజం అని అంటారు? బాలకృష్ణ గారు చెప్పారు కాబట్టి ఇలా
యాక్చువల్గా ఈయన మీద ఉన్న ప్రెషర్ ఏంటంటే పాపం గతంలో ఇప్పుడు కథానాయకుడు మహానాయకుడు ఎన్టీఆర్ ఆర్ట్సే.
బాలకృష్ణ గారితోనూ ఎన్టీఆర్ ఆర్ట్స్లో సినిమా జరిగింది, ఓకేనా? జూనియర్ ఎన్టీఆర్తోనూ ఎన్టీఆర్ ఆర్ట్స్లో సినిమా జరిగింది. ఎప్పుడైతే సోషల్ మీడియాలో Balayya fans versus junior NTR fans అన్నట్టు ఒక గొడవ జరిగిందో, న్యూట్రల్గా పాపం ఈయన ఉన్నాడు. నువ్వు ఎక్కువ ఎన్టీఆర్ ఫ్యాన్స్కే సపోర్ట్ చేస్తున్నావు, బాలయ్య ఫ్యాన్స్కి నువ్వు సపోర్ట్ చేయట్లేదు, కానీ అందరూ నందమూరి ఫ్యాన్సే కదా, why you are like this, why you are ఇది అని చెప్పేసి ఓ ప్రెషర్ పెడతారు తప్పకుండా. ఇప్పుడు ఆయన మళ్ళీ ఇంకెప్పుడు నువ్వు బాలకృష్ణతో సినిమా చేయొద్దు అంటే ఎన్టీఆర్తో కూడా నువ్వు సినిమా చేయొద్దు, చేస్తే ఇద్దరితో చెయ్యి, లేదంటే ఎవరితో చేయొద్దు, ఇట్లాంటి మాట్లాడుకుంటారు చాలామంది. ఏవో ఇట్లాంటి చిల్లర చిల్లర గొడవలన్నీ బయట వైరల్ అవుతుంటే ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ఎన్టీఆర్ గారు మాట్లాడారు, అంతే. అంతేం చేయలేదండి. ఇవన్నీ కూడా మనం నమ్మాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
హ్యాపీగా వాళ్ళు ఏదో సినిమాలు చేసుకుంటున్నారు, ఆయన కూడా హీరోగా చేసుకుంటున్నాడు, ఎవ్రీథింగ్ వాజ్ గుడ్, అంతే. బయట వార్తలు వైరల్ అయ్యే వార్తలు అవాస్తవం, నమ్మాల్సిన అవసరం లేదు.
Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.